ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. జులై నెల జీతాలు, పెన్షన్లపై చంద్రబాబు ముఖ్య ప్రకటన వివరాలు అయితే కనుక తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. ఏపీలో ఒకటో తేదీకి పదివేల కోట్లు కావాలి. అన్ని రకాల పింఛన్లకు కలిపి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు. ఇక జీతాలు, విశ్రాంత ఉద్యోగుల పెన్షన్లకు ఐదు వేల ఐదు వందల కోట్లు. ప్రస్తుతం అంతా కూడా సమీకరించే పనిలో ఉన్నామని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై ఒకటి నాటికి పదివేల కోట్లు సమీకరించాలనే ప్రయత్నాల్లో ఉంది. ఎన్నికల హామీ ఇచ్చినట్లుగా ఏప్రిల్ నుంచి పెంచిన వృద్ధాప్య పింఛన్లు, జూలై నెల పింఛను, దివ్యాంగ పింఛన్లు కలిపి జూలై ఒకటిని ఇవ్వాల్సి ఉంటుంది. ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి వృద్ధులకు పెంచిన పింఛన్లు నెలకు వెయ్యి చొప్పున బకాయిలను జూలై ఒకటిన నేరుగా అందిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవన్నీ కలిపి జూలై నెలకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు అవసరమవుతాయి. ఎందుకంటే మూడు నెలల బకాయి పింఛను కలిపి ఏడు వేలు ఇస్తామని చెప్పారు కాబట్టి. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఒకటో తేదీనే జీతం అందుతుందేమోనన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వ పింఛన్దారులది ఇదే ఆకాంక్ష. అంటే పెన్షనర్లకు కూడా ఈసారైనా ఒకటో తారీఖునే వస్తుందని ఆలోచన ఆశగా ఉన్నారు. ఈ లక్ష్యం చేరాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. అంటే ఈ పదివేల కోట్లు సమీకరించే ప్రయత్నాలు ఉన్నాయని చెప్తున్నారు. జూలై ఒకటి నాటికి అన్నీ కలిపి ఎంత లేదన్నా పదివేల కోట్లు అవసరమవుతాయని చెప్తున్నారు. అందుకు తగ్గట్టుగానే జూన్లో ప్రస్తుతం ఆర్థిక నిర్వహణ అయితే సాగుతోంది. ఇంతకాలం బిల్లులు చెల్లింపులు ఆర్థిక అధికారం ఆర్థిక ప్రత్యేక కార్యదర్శి కేవీవి సత్యనారాయణ వద్ద ఉండేది. జగన్ ప్రభుత్వ హయాంలో ఆయన ఇష్టారాజ్యంగా బిల్లులు చెల్లించడం వివాదాస్పదమైంది. ప్రస్తుతం ఆయన డిప్యుటేషన్ కాలం పూర్తయింది. రైల్వే శాఖ ఆయనను తమ సొంత శాఖకు వచ్చి రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు ఇచ్చింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో సంప్రదించి ఆయన బదిలీని తాత్కాలికంగా ఆపించింది. ఆయన వద్ద ఉన్న బిల్లుల చెల్లింపు వ్యవహారాలన్నీ మరో ఉన్నతాధికారి సౌరభ్ గౌర్ అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ కూడా సెలవులో ఉన్నారు. ఆర్థిక శాఖలో కీలకాధికారులు సెలవులో ఉన్నారనే కారణంతో సత్యనారాయణను మరిన్ని రోజులు రాష్ట్రంలో ఉంచి ఏర్పాట్లు చేసిన జగన్ హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడికి ఉంచారని విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక జగన్ ప్రభుత్వం ఓట్ల లెక్కింపు రోజు కూడా బహిరంగ మార్కెట్ నుంచి నాలుగు వేల కోట్ల రుణం తీసుకుంది. దీంతో కలిపి ఏప్రిల్, మే, జూన్ నాలుగు వరకు ఇరవై ఐదు వేల కోట్ల రుణం తీసుకున్నట్లయింది. అంటే ఏప్రిల్, మే, జూన్ కేవలం మూడు నెలల్లోనే నాలుగు వేల కోట్ల వరకు ఇరవై ఐదు వేల కోట్ల వరకు రుణం తీసుకున్నట్లయింది. ఏడాది మొత్తం వినియోగించాల్సిన రుణ వెసులుబాటును ఇష్టారాజ్యంగా వినియోగించి తమ అనుయాయుల అవసరాలు తీర్చుకునేందుకు ప్రయత్నించింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జూన్ పదకొండున రుణం తీసుకురావడానికి పాత అధికారులు ప్రయత్నించారు. కానీ జులై నెల అవసరాలను దృష్టిలో ఉంచుకుని జూన్ పదకొండున ప్రభుత్వం రుణ ప్రయత్నాలను విరమించుకుంది. వచ్చే వారం రుణ సమీకరణ చేసి ఆ నిధులను జీతాలు, సామాజిక పెన్షన్లు, అలాగే ఉద్యోగుల పెన్షన్లకు వినియోగించాలనే ప్రణాళికతో ఉన్నట్లయితే సమాచారం. ఇక కేంద్ర ప్రతి ఆర్థిక సంవత్సరంలోనూ తొలి తొమ్మిది నెలలకు రుణ పరిమితినిస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో తొలి ఆరు నెలలకు నలభై ఏడు వేల కోట్ల బహిరంగ మార్కెట్ రుణం తీసుకునేందుకు అనుమతులు ఇచ్చింది. అందులోనే జగన్ ప్రభుత్వం ఇప్పటికే ఇరవై ఐదు వేల కోట్లు తీసేసుకుంది. ఇక సెప్టెంబర్ వరకు మరో ఇరవై రెండు వేల కోట్ల బహిరంగ రుణం తీసుకునే అవకాశం ఉంది. అంటే సెప్టెంబర్ వరకు మాత్రం ఇరవై రెండు కోట్లు తీసుకోవచ్చు, ఇరవై రెండు వేల కోట్లు. ఈ రాబోయే పది రోజుల రాబడులు, కొంత రుణం, వేవ్ వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్లను కలిపి జూలై ఒకటి నాటికి అవసరాలు తీరేలాగా ఏర్పాట్లు చేస్తున్నారని సమాచారం. ఉద్యోగులకు ఒకటిన జీతాలు ఇచ్చేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. పెన్షనర్స్కి కూడా ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చేందుకు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే ఇంచుమించుగా పదివేల కోట్లు అయితే ఈ నెలకి అవసరమవుతాయని చెప్తూ ఉన్నారు. వచ్చే నెల కొంత భారం అయితే తగ్గొచ్చు. ఎందుకు అని చూసుకుంటే వృద్ధాప్య పింఛన్లు పెంచిన వెయ్యితో పాటుగా మూడు నెలల బకాయిలు కూడా ఇస్తామని చెప్పడం వల్ల ఈ ఈ బకాయిలు కూడా కొంచెం భారం అయ్యేవి భారం అవడం జరిగింది. వచ్చే నెల కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచిస్తారు కాబట్టి అంత భారం అయితే ఉండదు. ఈలోపు ఇంకా ప్రభుత్వం కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి వచ్చే నెల నుంచి పరిపాలన మరింత గాడిలో పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.